BBA, BCA, BCom computer కోర్సులో 100% ప్లేస్మెంట్ లభించే ఏకైక డిగ్రీ కాలేజ్ కూకట్పల్లిలోని I3 degree college. 8367215215.
Hero Ajith కుమార్కు పెను ప్రమాదమే తప్పింది. స్పెయిన్లో జరుగుతున్న కార్ రేసింగ్ పోటీల్లో ఆయన కారు ప్రమాదానికి గురైంది. మరో కారును తప్పించే క్రమంలో ఈ ప్రమాదం చోటు చేసుకుంది. దీంతో అజిత్ కార్ ట్రాక్ పై పల్టీలు కొట్టింది. ఈ ఘటనకు సంబంధించిన వీడియోను ఇన్స్టాలో Ajith Kumar car racing company share చేసింది. కోలీవుడ్ హీరో అజిత్ కార్ రెండు పల్టీలు కొట్టింది. ఇందుకు సంబంధించిన వీడియో నెట్టింట వైరల్ అవుతుంది. స్పెయిన్లో జరుగుతున్న కార్ రేసింగ్లో అజిత్ పాల్గొన్నారు. రేసింగ్లో భాగంగా మరో కారును తప్పించే క్రమంలో అజిత్ కారు ప్రమాదానికి గురైంది. ఆ సమయంలో ఒక్కసారిగా ఆయన కారు ట్రాక్ తప్పింది. అయితే సిబ్బంది వెంటనే అలర్ట్ కావడంతో ఆయన సురక్షితంగా బయటకొచ్చారు. ఇదే విషయాన్ని ఆయన యూనిట్ సభ్యులు ప్రకటించారు. ఈ ప్రమాదంలో అజిత్ తప్పులేదని వారు తెలిపారు. రేసులో ఉన్న ఇతర కార్ల వల్లే ఈ ఘటన జరిగిందన్నారు. అయితే మళ్లీ అజిత్ రేసులో పాల్గొనడం విశేషం. అజిత్ కార్ రేసింగ్లో భాగంగా ఇప్పటి వరకు పలుసార్లు ప్రమాదానికి గురయ్యారు. అజిత్ ఇటీవల దుబాయ్లో జరిగిన అంతర్జాతీయ కార్ రేస్ క్రీడా పోటీలలో పాల్గొని తృతీయ పతకాన్ని గెలుచుకున్న విషయం తెలిసిందే. అప్పుడు కూడా ఆయన ప్రమాదానికి గురి కావడం జరిగింది. స్పెయిన్ రేసులో పాల్గొనేందుకు ఆయన శిక్షణ తీసుకుంటున్న సమయంలో కూడా ప్రమాదం జరిగింది. అయితే ఆయన అన్నిసార్లు కూడా ఎలాంటి గాయాలు లేకుండా సురక్షితంగా బయటపడ్డారు. దీంతో ఆయన అభిమానులు ఆందోళన చెందుతూ జాగ్రత్తగా ఉండాలని అజిత్ను సూచిస్తున్నారు. రేసింగ్ అంటే అజిత్కు చాలా ఇష్టం. సినిమా షూటింగ్ నుంచి బ్రేక్ దొరికితే చాలు బైక్స్, కార్లతో చక్కర్లు కొడుతుంటారు. కొన్ని నెలల క్రితం గంటకు 234 కిలోమీటర్ల వేగంతో ఆయన కారును డ్రైవ్ చేశారు. ఆ వీడియో అప్పట్లో వైరల్ అయింది. మోటార్ సైకిల్ టూరిజాన్ని ప్రోత్సహించేందుకు అజిత్ ఓ స్టార్టప్ను కూడా ఏర్పాటు చేశారు. అజిత్ కుమార్ రేసింగ్ పేరుతో టీంను సైతం ప్రకటించారు. సినిమాల విషయానికి వస్తే ప్రస్తుతం ఆయన అధిక రవిచంద్రన్ డైరెక్షన్లో గుడ్ బ్యాడ్ అగ్లీ కోసం వర్క్ చేస్తున్నారు. త్రిష కథానాయిక. ఏప్రిల్ 10న విడుదల కానుంది.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.